మూకశంకరులు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఎక్కడ వింటారో, ఎక్కడ అమ్మవారిని అలా ఊహ చేస్తారో అక్కడ ఉత్తర క్షణంలో మీ హృదయ గుహలోకి అమ్మవారిని పిలిస్తే ఇక జీవితంలో తమోగుణం ఉండే అవకాశం ఉండదు, పాపపు బుద్ధులు లోపల తిరిగే అవకాశం ఉండదు. అందుకే మూక పంచశతిలో ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఓషధి, అంత మార్చగలదు. అందుకే లోకంలో కొన్ని కొన్ని అంతేనండి. హంసల మందలు సింహాల గుంపులు మీకు కనపడవు. హంస ఎక్కడో ఒకటి ఉంటుంది, సింహం ఎక్కడో ఒకటి ఉంటుంది, అంతే. లేళ్ల మందలు గేదుల మందలు ఉంటాయి. అజ్ఞానులు మందల మందలుగా ఉంటారేమో కానీ జ్ఞానులు ఎక్కడో ఒక్కళ్ళే ఉంటారు తప్ప జ్ఞానుల మందల లోకంలో కనపడమంటే కనపడవు అలాగా. అందుకే వెయ్యాలంటే ఉపమానం అలా పడాలి మూకశంకరుల్లాగా. కాబట్టి ఇప్పుడు ఆ సింహం కొట్టి పడుకుంది, శివంగి ఏం చేయాలి? వచ్చి ఆడుకోవాలి. ఆడుకుని ఇలా దాని జూలు రాస్తుంటే అది అప్పుడే కడుపు నిండా ఏనుగు మాంసం తిని ఇలా తలపెట్టుకు పడుకుంటుంది. పడుకుంటే దీనికి సంతోషం శివంగికి, అబ్బా మా ఆయనే ఎంత ఏనుగుని కొట్టాడు అని. అందుకని ఇది ఏం చేస్తుందంటే దాని జూలు పీకుతుంది. పీకితే ఆ కోపంలో ఇది ఏం చేస్తుందంటే నిద్దట్లో లేచి ఇలా కళ్ళు విప్పుతుంది శివంగి. దానికి సంతోషం, ఏమందో అనోసారి నోరు తెరిచి ఇలా తిప్పి మళ్ళీ పడుకుంటుంది. ఇలా ఆడుకునేటప్పుడు అది ఏం చేస్తుందంటే చేతిగా పంజానే వాడుతుంది. వాడేటప్పుడు మూకశంకరులు అంటున్నారు, ఎంత గొప్ప మాట అండి నిజంగా. ఆయన అంటున్నారు, అమ్మా అవిశ్రాంతాం తిష్టన్న అకృత కవచ కందరపుటీ కుటీరాంత ప్రౌఢాం నఖరుచి పటాలీం ప్రకటయన్ ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షితరసా. తల్లి, నువ్వు అక్కడ అలా పడుకునుంటే నీ యొక్క పంజా అంతా కూడా సింహంగా ఉన్నప్పుడు ఈ పంజా నెత్తుటితో తడిసిపోయింది. తడిసిపోతే ఇప్పుడు ఈ పంజా ఎలా ఉంటుంది? ఉత్తప్పుడు పచ్చగా ఉంటుంది, ఇప్పుడు ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఉన్న పంజాకి గోళ్ళు ఒక్కటి మాత్రం ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి. ఎందుకని? దాంతోనే మాంసం పీకుతుంది. మాంసం పీకినప్పుడు నెత్తురు తుడిచేస్తుంది. మాంసం తుడిచేస్తే గోళ్ళు మాత్రం తెల్లగా ఉంటాయి. పక్కన శివంగిని పెట్టుకుని, పక్కన ప్రియురాల్ని పెట్టుకుని తన యొక్క వీరత్వాన్ని చూపించి పొంగిపోతున్న సింహం ఎలా ఉంటుందో నీ గోళ్ళు అలా మెరిసిపోతూ నీ పక్కనున్న శివంగిలా ఉన్నాయమ్మా. మరి పచ్చటి పాదానికి పచ్చటి పంజాకి ఎర్రటి నెత్తురంటుకుని ఎర్రగా ఉన్నట్టు తల్లి నీ పాదాలు కూడా ఎర్రగా ఉంటాయి. ఎందుకు ఎర్రగా ఉంటాయో తెలుసా? సహజమైన ఎరుపుతనం కాదది. ఆ ఎరుపుతనం ఎక్కడిదంటే మాలో ఉన్న అజ్ఞానపు చీకట్లు తమోగుణం అనేటటువంటి ఏనుగుల్ని చంపడం వల్ల అంటుకున్న నెత్తుటి వల్ల వచ్చినటువంటి ఎరుపుతనం. మా మీద ప్రేమతో నువ్వు వాటిని కొడితే నీ పాదములు రాగరంజితములయ్యాయి మా యందున్న ప్రేమ చేత, అందుకని నీ పాదములు ఎర్రబడ్డాయమ్మా. ఇటువంటి సింహం ఎక్కడైనా చూస్తానంటే దొరుకుతుంది అనుకుంటున్నారేమో, ఇలాంటి సింహాన్ని చూడడం కుదరదు. కానీ ఈ సింహము మాత్రం మహాభక్తుల యొక్క హృదయ గుహలలో పడుకునుంది. అందుకనే అది ఎక్కడుంటుందో అక్కడికి మిగిలిన జంతువులు ఏవి రావు. అక్కడికి మిగిలినటువంటి దుష్టమైన గుణములు లోపలికి ప్రవేశిద్దామన్నా అమ్మవారనేటటువంటి సింహం పడుకుని ఉంటుంది అక్కడ. అందుకని ఆయనలోకి ఏ దుష్టగుణము ప్రవేశించేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకని ఒకసారి ఆ గుహకి సింహం అలవాటు పడిపోయింది, ఇంకక్కడికే వచ్చి పడుకుంటుంది. అది అక్కడ పడుకుంటుంది కాబట్టి అక్కడ దుష్టగుణాలు ఉండవు. ఎర్రటి పాదములతో ఉంటుంది, అంటే ఎప్పుడూ అక్కడ తమోగుణం ఉండదు. తమోగుణం కనపడిందా తినేస్తుంది అమ్మవారు. తినేసింది కాబట్టి ఆవిడ పాదములు ఎర్రగా పెట్టుకుని హృదయ గుహలలో యోగులు ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మా నీ పాదములు సింహము యొక్క పంజాల్లా ఉన్నాయమ్మా, నీ గోళ్ళు శివంగిలాగా, గొప్ప వీరుడైనటువంటి వీరుడి యొక్క చిలికెత్తెలాగా నీ తెల్లటి గోళ్లు మెరిసి మురిసిపోతున్నాయమ్మా అన్నారు. అమ్మవారిని సింహంతో పోల్చి మూకశంకరులు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఎక్కడ వింటారో, ఎక్కడ అమ్మవారిని అలా ఊహ చేస్తారో అక్కడ ఉత్తర క్షణంలో మీ హృదయ గుహలోకి అమ్మవారిని పిలిస్తే ఇక జీవితంలో తమోగుణం ఉండే అవకాశం ఉండదు, పాపపు బుద్ధులు లోపల తిరిగే అవకాశం ఉండదు. అందుకే మూక పంచశతిలో ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఓషధి, అంత మార్చగలదు. వేరొక చోట అంటారు, ధునానాం పంచౌఘం పరమసులభం కంటకకులై వికాసవ్యాసంగం విదదపరాధీనమనిషం నకేందుత్యోత్స్నాభిర్విశదరుచికామాక్షినితరా అసామాన్యం మన్యే సరసిజమిదం తే పదయుగం అంటారు. ఇక్కడ అంటున్నారు, అమ్మా చాలా మంది నీ పాదముల వంక చూసి అమ్మవారి పాదపద్మములు అమ్మవారి పాదపద్మములు అంటూ ఉంటారమ్మా, కానీ నేను అంగీకరించట్లేదు తల్లి ఆ మాట అన్నారు. ఎందుకు అంగీకరించట్లేదో తెలుసా? ఒక్కటే కారణం. పద్మము ఎక్కడ పుడుతుంది? బురదలోంచి పుడుతుంది. బురదలోంచి పుట్టినటువంటి పద్మం దానికి బురద అంటకపోయినా దాని ఆవాసము మాత్రము బురదయే. అది ఉంటున్నది బురదలోనే ఉంటుంది. బురదలో ఉంటున్న పద్మానికి ఎప్పుడైనా బురదంటే అవకాశం ఉంది, అంటకుండా ఉండడం అదృష్టం అంతే. కానీ అది ఉంటున్నది మాత్రం బురదలోనే ఉంది. పైగా ఈ పద్మం వికసించాలంటే ఎవరి మీద ఆధారపడింది? సూర్యుడి మీద ఆధారపడింది. సూర్యుడి యొక్క కిరణములు పడితే ఈ పద్మం విచ్చుకుంటుంది. సూర్యకిరణములు పడకపోతే పద్మం విచ్చుకోలేదు. పైగా ఈ పద్మం దగ్గరికి ధూర్తులు పట్టుకుంటారు, సాధు పురుషులు పట్టుకుంటారు. ఆ పద్మం దగ్గరికి వెళ్ళి ఓ 8 ఏళ్ల పిల్లాడు, నేను మల్లవరం దేవస్థానానికి వెడుతుండేవాడిని. వెడుతున్నప్పుడు ఆ కుడి పక్కకి తిరగగానే ఆ గేటు దగ్గర, రైలు గేటు దగ్గర చేబ్రోలు దగ్గర టర్న్ అయి వెడుతుంటే రైలు గేటు దాటగానే కుడి చేతి పక్కన పెద్దింటమ్మ తల్లి గుడి అని చిన్న గుడి ఉంటుంది. ఆ గుడి ఎదురుగుండా చెరువు ఉండేది. ఇప్పుడు ఆ చెరువులో ఏం లేవు అనుకోండి, మొన్నంటే ఏదో కొద్దిగా ఉన్నాయి. అందులో అన్ని తామర పూలు ఉండేవి. నేను ఆ సుబ్రహ్మణ్యుడి గుడికి వెడుతూ వెడుతూ అక్కడ పల్లెటూరి పిల్లలు పశువుల్ని కాసేవాళ్ళు తిరుగుతూ ఉండేవారు. వాళ్ళని పిలిచి, ఒరే నాయనా నీకు 5 రూపాయలు ఇస్తాను, లోపలికి వెళ్ళి తామర పూలు అట్టుకొస్తావా అంటే వాడు వెంటనే గబగబా వేసుకున్న నిక్కర అక్కడ ఇప్పేసి దబ్బని దూకేసేవాడు. దూకేసి ఆ నీళ్లలో ఈదుకుంటూ వెళ్ళిపోయి, వాడు ఎంతండి ఇంత పిల్లండి, దూకేసి అలా వెళ్ళిపోయి టపా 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 తామర పూలన్నీ కోసేసి ఇన్ని తామర పూలు పట్టుకుని చాలా అండి అని పట్టుకొచ్చేవాడు. అప్పుడే అరవిరిసినటువంటి తామరలు అవి పెద్దింటమ్మ తల్లి పాదాల మీద పెట్టి సుబ్రహ్మణ్యుడి గుడికి పట్టుకెడుతుండేవాళ్ళం. అలా ఆ పద్మములు సూర్యకిరణముల చేత వికసనమును పొందుతాయి, బాగా విచ్చుకుంటాయి. అమ్మవారి యొక్క పాదములు పద్మములతో మీరు పోల్చడానికి ఇప్పుడు ఈ పద్మములను ముట్టుకోవడానికి అర్హత ఏం లేదు. ఎవరైనా ముట్టుకుంటారు. 3 ఏళ్ల పిల్లాడు ముట్టుకుంటాడు, అప్పుడే పుట్టిన పిల్ల ముట్టుకుంటుంది, ఆడది ముట్టుకుంటుంది, మొగాడు ముట్టుకుంటాడు. ఎవరైనా పద్మాన్ని ఇలా ముట్టుకోవచ్చు. అబ్బా చాలా బాగుందండి అని ఇలా సార్ ముట్టుకుంటారు. అబ్బా ఎంత బాగున్నాయనండి రేకులు అని ఇలా ఇలా అంటారు. ఇలా దగ్గర పెట్టుకున్న వాసన చూసి అబ్బా మంచి వాసన వస్తోందండి అంటారు. రేకులు ఎంత విచ్చుకున్నాయో చక్కగా ఇలా ఇలా రేకుల్ని దువ్వుతారు. మధ్యలో కేసరములు ఎంత బాగున్నాయో నా పచ్చటి కేసరములు పట్టుకుని ఇలా అంటుంటే పొడుగ్గా వచ్చి మళ్ళీ పక్కలకు వాలుతూ ఉంటాయి. దుద్దు ఎంత బాగుందో అని వేలు పెట్టి ఇలా నిమురుతారు, మెత్తగా కనపడుతుంది. పద్మాన్ని ముట్టుకోవడానికి అర్హత అనర్హతల ప్రయోజనమే ఉంది, ఎవరైనా ముట్టుకుంటారు. అమ్మా నీ పాదములకు ఈ పద్మములకు ఏమిటమ్మా పోలికని అడిగారు మూకశంకరులు. నీ పాదములు బురదలో పుట్టలేదు, పాపమనే బురద తీసేస్తున్నాయి. ఎవరు నీ పాదములకు నమస్కారం చేశారో వాళ్ళకి ఒంటికంటుకున్నటువంటి పాపమనే బురద కడగబడుతోంది. కాబట్టి ఉన్న బురద కడిగేటటువంటివి నీ పాదాలు, బురదలో పుట్టినవి ఆ పద్మాలు. ఆ పద్మాలు వికసించాలంటే సూర్యుడి యొక్క కిరణములు పడాలని చూస్తాయి. నీ పాదాలు సూర్యుడే ప్రకాశించేటట్టుగా అనుగ్రహిస్తాయి. సూర్యుడికి ప్రకాశించగలిగిన శక్తి ఎక్కడిది? నీ పాదాల వల్లే వచ్చింది. నీ పాదముల వలన శక్తి పొందినటువంటి సూర్యుడేమో ప్రకాశిస్తున్నాడు, ఆ సూర్యుడి యొక్క కిరణముల వల్లేమో పద్మములు విచ్చుకుంటున్నాయి. ఈ పద్మాలకి నీ పాదాలకి ఎలా పోలికమ్మా? నీ ఈ పద్మముల దగ్గరికి వెళ్ళినటువంటి వాడు ఎంత ధూర్తుడు కూడా పద్మాన్ని ముట్టుకోగలుగుతాడు. నీ పాదాల్ని ఏ ధూర్తుడు పడితే ఆ ధూర్తుడు ముట్టుకోగలడా? ఎవడు పరమభక్తుడో వాడు మాత్రమే నీ పాద సన్నిధానమునకు వచ్చి నీ పాదపద్మములకు నమస్కరించగలడు. అన్యులు ఎలా ముట్టుకోగలరమ్మా? ముట్టుకోలేరు. కాబట్టి మీ అందరూ ముట్టుకుంటారు పద్మాల్ని, నీ పాదములను అలా ముట్టుకోవడం కుదరదు. ఒక్క సాధు పురుషులైనటువంటి వాళ్ళు మాత్రమే ముట్టుకుంటారు. కాబట్టి తల్లి, నీ పాదములకు పద్మములకు ఎలా పోలిక వేస్తున్నారమ్మా? కాబట్టి కుదరదు, నేను ఒప్పుకోనన్నాడు.
అని నీ గోటికి చంద్రుడికి పోలికేస్తుంటారు. నీ గోళ్లకి చంద్రుడికి పోలికలేమిటమ్మా? అది కూడా నేను అంగీకరించనన్నారు. ఏమి ఎందుకు అంగీకరించరు అంటే, చంద్రుడు కనబడితే కమలములు వికసిస్తాయి, చంద్రుడు అస్తమిస్తే కమలములు ముడుచుకుంటాయి. చంద్రుడు వికసిస్తే విచ్చుకునే కమలానికి చంద్రుడు విచ్చుకునేటట్టు చెయ్యగలిగే, చంద్రుడు ప్రకాశించేటట్టు చెయ్యగలిగినటువంటి చల్లతనాన్ని, వెన్నెలని, ప్రకాశాన్ని ఇవ్వగలిగినటువంటి నీ గోటికి ఎక్కడ పోలికమ్మా? నీ గోటి కాంతులకు కమలములు విచ్చుకోవాలేమో, చంద్రుడు ప్రకాశించాలేమో, అంతేకాని చంద్రప్రకాశం లేకపోతే ముడుచుకుపోయే కమలాలకి నీ గోళ్లకి ఎలా పోలికేస్తామమ్మా? కాబట్టి నీ గోళ్లకి చంద్రుడికి పోలిక చెప్పడం కుదరదు. సాధారణంగా ఏమంటారంటే గోళ్లు తెల్లగా ఉంటాయి కాబట్టి అమ్మవారి గోళ్లని చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాడు. ఆయన యొక్క ప్రకాశం సూర్యుడి మీద ఆధారపడింది. సూర్యుడి వల్ల చంద్రుడు ప్రకాశిస్తాడు. ఆ సూర్యుడి ప్రకాశమే అమ్మవారి యొక్క పాదముల అనుగ్రహం చేత సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. అటువంటి స్వయం ప్రకాశకములైనటువంటి నీ పాదములకు ఆ గోళ్లకి సూర్యుడికి చంద్రుడికి పోలిక వేయడం, చంద్రకాంతి లేకపోతే ముడుచుకునేటటువంటి కమలాలతో మళ్ళీ నీ పాద కమలాలంటూ ఉండడం, ఇవన్నీ ఎలా కుదురుతాయమ్మా? కుదిరేవి కావు. కాబట్టి నీ పాదములు అంత గొప్పవమ్మా అన్నారు. అని ఒక్కసారి ఆ పాద యుగళివేపు చూసినటువంటి వాడు సూర్యుడే ప్రకాశిస్తుంటే ఆ శక్తికి ఆ పాదముల జంట వంక చూసి నమస్కరించినటువంటి వాడికి ఏ తేజస్సు కలగదండి. వాడు ఏది కోరుకుంటే అది లభిస్తుంది వాడికి. అందుకే అమ్మవారి ఉపాసన చేసి పొందనటువంటిది అన్నది లోకంలో లేదు. ఏదైనా అమ్మవారి యొక్క ఉపాసన చేత సాధ్యం అవుతుంది. కాబట్టి వేరొక శ్లోకంలో ఎంత గమ్మత్తుగా మాట్లాడతారో చూడండి. కరీంద్రాయదృహ్యత్యలసగతి లీలాసు విమలైః పయోజైర్మాత్సర్యం ప్రకటయతి కామం కలయతే పదాంభోజద్వంద్వం తవ తదపి కామాక్షి హృదయం మునీనాం శాంతానాం కథమనిశమస్మై అస్మై స్పృహయతే. ఈ శ్లోకం అండి యథార్థానికి చాలా గంభీరమైనటువంటి శ్లోకం. ఒకే పాదం నాలుగు రకాలుగా మారిపోతుంది అర్థం చెప్పేటప్పుడు. ఒకలా చెప్తే ఒక అర్థం, ఇంకోలా చెప్తే ఇంకో అర్థం, ఇంకోలా చెప్తే ఇంకో అర్థం, ఇంకోలా చెప్తే ఇంకో అర్థం, నాలుగు అర్థాలు మారుతాయి, ప్రతి పాదానికి మారిపోతాయి. అటువంటి శ్లోకాలు పడిపోయాయండి మూకశంకరులకి. అందులో ఆయన మొట్టమొదటి పాదంలో చూడండి అంటున్నారు, కరీంద్రాయదృహ్యత్యలసగతి లీలాసు. అమ్మా, లోకంలో మునులు ఉన్నారు.
మునులు అంటే అన్నిటినీ విడిచిపెట్టి నీ పాదములనే వాళ్ళు ఎప్పుడూ ధ్యానం చేస్తుంటారు. ఇలా అన్నీ విడిచిపెట్టి ఎక్కడో పర్వత గుహల్లోకి వెళ్ళి తపస్సు చేసుకునేటటువంటి మునులు ఎప్పుడూ కూడా ఎటువంటి వారితో స్నేహం చేద్దామని కోరుకుంటారు? ఎప్పుడైనా బయటికి వచ్చి కాసేపు ఎవరితోన్నా మాట్లాడదాం అనుకున్నారనుకోండి, ఎటువంటి వారితో మాట్లాడతారు మునులు? ద్రోహబుద్ధి లేనటువంటి వారు ఎవరుంటారో అటువంటి వాళ్ళతోటే స్నేహం చేస్తారు.